ఎన్డీఏతో టీడీపీ పొత్తు పెట్టుకోవడంపై రాష్ట్ర ముస్లిం మైనార్టీలకు టీడీపీ అధినేత చంద్రబాబు జవాబు చెప్పాలని ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ మహబూబ్ భాషా డిమాండ్ చేశారు. బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకోవడం వల్ల మైనార్టీలకు అమలవుతున్న నాలుగు శాతం రిజర్వేషన్, వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణలో ఎటువంటి నిబంధన లేకుండా దుల్హన్ పథకం అమలు తదితర ముస్లిం మైనార్టీ హక్కులపై చంద్రబాబు సమాధానం చెప్పాలన్నారు. ఐదేళ్లు ఏం చేయకుండా ఎన్నికలు దగ్గర పడగానే ఇప్పుడు పనులు చేస్తున్నాడని మండిపడ్డారు. టీడీపీ హయాంలో ముస్లింలకు రంజాన్ తోఫా అందించాం, ముగ్గురు మైనార్టీలకు రాజ్యసభకు పంపించామని గుర్తు చేశారు. గతంలో ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేశామో అదేవిధంగా కొనసాగిస్తామని, ముస్లిం మైనార్టీలకు టీడీపీ అండగా ఉంటుందని లోకేష్ హామీ ఇచ్చారు.
ఎంఆర్పిఎఫ్ ద్వారా ఇప్పటి వరకు మూడు గర్జనలు నిర్వహించాము. ముఖ్యంగా మా డిమాండ్లు కొన్ని ప్రభుత్వానికి నేరుగా మీడియా ద్వారా తెలియజేశాము, అదేవిధంగా గర్జనలో కూడా తెలియజేశాము. దీనికి కొన్ని కొంత స్పందన వస్తుంది. ఆ స్పందనలో ఎవరైతే లోకల్ ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేస్తున్నారో కొంతమంది ఎంపీలు వాళ్ళు రెస్పాన్స్ అవుతున్నారు. మొన్నటి మొన్న మన కర్నూలులో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యునాని హాస్పిటల్కి నా వంతు కృషిగా నేను మరమ్మతులు చేసి పూర్తి చేస్తాను. అదేవిధంగా ఈరోజు ఇంకొక ప్రెస్ మీట్ ఇచ్చారు ఆయన. అదేమంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ అని ముస్లింలు భయపడాల్సిన అవసరం లేదు. ఏ బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ ఒక్క ముస్లింకి కర్నూలు పట్టణంలో అన్యాయం జరిగినా ఒకవేళ నేను ఎమ్మెల్యేగా గెలిస్తే రాజీనామా చేస్తానని ఆయన ఒక ప్రెస్ మీట్లో తెలియజేశారు. అంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మీరు నరేంద్ర మోడీకి ఓటేసినట్టే, ఒక్కసారి మైనార్టీ సోదరులారా అర్థం చేసుకోండి, మీ ఓటు నేరుగా మోడీకి వెళ్ళిపోతుంది కాబట్టి మీ మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని ఆ రోజు సభాముఖంగా ఆయన ఎన్నో సభలలో ప్రసంగించారు. మరి ఈరోజు ఇంకొక ప్రెస్ మీట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ సత్తెనపల్లిలో మేము ముస్లిం బ్యాంకులు పెట్టి ఐదు లక్షల రూపాయలు జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్కి ముస్లింలందరికీ రుణాలు ఇస్తామని ఆయన ఒక ప్రెస్ మీట్లో తెలియజేశారు. అంటే నిన్నటిదాకా మీరేమో ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేద్దండి, మైనార్టీలు అన్యాయం అయిపోతారన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీరు స్వయంగా వెళ్ళి ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నారు, మరి ముస్లింలకి రక్షణ ఎవరు కల్పిస్తారు? ముస్లింలకి రక్షణ కల్పిస్తామనే హామీ మీరు ఇస్తున్నారా? ఎక్కడా మాకు కనిపించటం లేదు. మా ఎంఆర్పిఎఫ్ ద్వారా మీకు ప్రశ్నిస్తున్నాము, చంద్రబాబు నాయుడు గారికి ప్రశ్నిస్తున్నాము, ఎమ్మెల్యే క్యాండిడేట్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మేము అడగట్లేదు. అయ్యా మీ చంద్రబాబు నాయుడు గారు మీరు రెండు రోజుల క్రితం ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నారు, మరి ముస్లింలకి రక్షణ ఎలా కల్పిస్తారు? ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి మీరు ఎలాంటి హామీ ఇస్తారు? అదేవిధంగా ముస్లింల యొక్క సమస్యల పైన మీ స్పందన ఏమి అనే విషయాన్ని మీకు ఈ ప్రెస్ మీట్ ముఖంగా అడుగుతున్నాను. మీరు సమాధానం ఇవ్వండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముస్లింలందరూ సతమతమైపోతున్నారు. ఆఖరికి మీ పార్టీలో ఉన్న ముస్లింలు కూడా సతమతమవుతున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఈ పొత్తు వల్ల ముస్లింలకు ఎలాంటి లబ్ధి పొందుతుందా పొందదా అనేది ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. కాబట్టి దయచేసి మీరు ప్రెస్ మీట్ ద్వారానో లేదా ఒక సభాముఖం ద్వారానో మా ముస్లింలకి ఎలాంటి రక్షణ కల్పిస్తారు? మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత నేను ఈ అభయహస్తం ఇస్తున్నాను, ఒకవేళ నేను గెలిచినా కానీ ముస్లింలకి ఎలాంటి దోకా లేదు, పార్లమెంటు బిల్లును కూడా మేము ఆమోదించము, మీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి మేము ఆమోదం తెలిపి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేపిస్తాము. అదేవిధంగా దుల్హన్ పథకాన్ని కూడా టెన్త్ క్లాస్ లేకపోయినా దుల్హన్ పథకంకి నేను ఇంప్లిమెంట్ చేస్తాను. అదేవిధంగా మనకి ఏదైతే దొడ్డిదారిన వెళ్ళిపోతున్నాయో ముస్లిం వెల్ఫేర్ ఫైనాన్స్ కార్పొరేషన్ డబ్బులు, ఆ దొడ్డిదారిన పోకుండా నేరుగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి చెందేటట్టు చేస్తాను అనే అదే ముఖ్యంగా వక్ఫ్ బోర్డు భూములు అన్ని పార్టీల వాళ్ళు దోచుకున్నారు. వక్ఫ్ బోర్డు భూములు ఒకరని కాదు. సో ఈ వక్ఫ్ బోర్డు మిగిలిన భూములకి మీరు రక్షణ కల్పిస్తామని హామీ ఇవ్వండి మాకు. మీ మేనిఫెస్టోలో మేము అడిగిన పాయింట్లన్నీ మీరు ఇంప్లిమెంట్ చేయండి. అప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ముస్లింలు మిమ్మల్ని నమ్ముతారు. ఒక ఎంఆర్పిఎఫ్ నమ్మకం కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లింలు అందరూ నమ్ముతారు, మీకు మీకు పట్టం కడతారు. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ప్రశ్నిస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ ముస్లింలకి సమాధానం మీరు ఖచ్చితంగా చెప్పాలా అని నేను కోరుకుంటున్నాను.
వక్ఫ్ భూములు ఆనాడు మేము కాపాడాం. ఏకంగా మన వక్ఫ్ భూములు కొంతమంది లాగేయాలని ప్రయత్నిస్తే ప్రహరీ గోడలు కూడా కట్టించింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్రంలో మైనార్టీ సోదరులందరూ నేను హామీ ఇస్తున్నా, గతంలో మిమ్మల్ని ఎట్లయితే కాపాడుకున్నామో, గతంలో ఎట్లయితే సంక్షేమ కార్యక్రమాలు చేశామో అదే విధంగా ఎన్ని కొనసాగించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా.